హాయ్ అండి అందరికీ నమస్కారం నా పేరు స్వప్న మా విలేజ్ వచ్చేసి మల్యాల గ్రామ చందూర్తి మండలం రాజన్న సిరిసిల్ల జిల్లా నన్ను ప్రోత్సహించిన వారు మా హస్బెండ్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ అమరవీరుల అమరవీరులను గుర్తు చేసుకుంటూ ఒక సాంగ్ వాడదాం వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు వీరు അമരലാര വനം പദു മാത്യാഗലുലാരാ മരച്ചി പൊമോ മേമോ മാത്യാഗലുലാരാ മരിച്ച പൊമോ മേമോ ഗുണ്ടെല്ലാം പൊരുതം വിടത്ത വീരുലരാ വനം വിദ്യാർഥി അമരുലരാ വനം మేరు కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు విద్యార్థి సంఘాల వీరయోధులు మేరు మీరు విద్యార్థి సంఘాల వీరయోధులు మేరు మీరు నెత్తుటి మడుగల్లా ఎత్తి పిడికి వీరుల రావందనం విద్యార్థి అమరుల వందనం చదువుకోకడు కానీ సగానం పిన తండ్రి చదువుకోకడు కానీ సగానం పిన తండ్రి చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు చదువు భర్త వింటూ గుండె పగిలిన తల్లి వీరులారా వంద వందనం పదాలకు ప్రపంచ చరితల్లో పరిశోధించిన కానీ ప్రపంచ చరితల్లో పరిశోధించిన గానీ మీలాంటి అమరులారా వందనం పాదాలకు పొద్దు పొడు పుల్లోన మీరు పే చూస్తుంటాం పొద్దు పొడు వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు జోహార్ తెలంగాణ అమర జోహార్ జోహార్